Vasavi Club Bibipet Kamareddy blood donors association మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరంలో 105 మంది ఉదారంగా రక్తదానం చేశారు. రక్తదాతలకు కృతజ్ఞతగా 1 లీటర్ స్టీల్ వాటర్ బాటిల్ బహుమతిగా అందజేశారు. అలాగే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వైద్య బృందం నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష శిబిరంలో 103 మందికి పరీక్షలు నిర్వహించగా వారిలో 15 మందికి శస్త్రచికిత్స అవసరమని వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్, జైలు శాఖ డిఐజీ దుద్దెల శ్రీనివాస్, వాసవి క్లబ్ అధ్యక్షులు తొడుపునూరి నాగభూషణం, కార్యదర్శి ఉప్పల సాయినాథ్, మాజీ డిప్యూటీ గవర్నర్ విశ్వప్రసాద్, తాటిపల్లి రమేష్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పబ్బా యాదగిరి, వాసవి క్లబ్ అంతర్జాతీయ కోఆర్డినేటర్ బాసెట్టి నాగేశ్వర్ పాల్గొన్నారు. కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షుడు Jameel, international Vysya federation Sevadal chairman doctor Neelabalu, blood donors association ప్రతినిధులు కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. సేవా మార్గంలో ఇలాంటి కార్యక్రమాలు ఆదర్శంగా నిలుస్తాయని అన్ని వర్గాల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
దుద్దెల శ్రీనివాస్ గారు మరియు జమ్ము గారు, రాము గారు, వాసవి క్లబ్ సభ్యులందరికీ, ఆర్యవైశ్య సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇది ఉప్పల సీనన్న 53వ జన్మదిన సందర్భంగా మనం బీబీపేటలో ఏర్పాటు చేసుకోవడము మనందరికీ ఎంతో గర్వకారణం. అన్నగారు ఎప్పటి నుంచో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, సమాజానికి సేవ చేసుకుంటూ. ఎందుకంటే ఈ రక్తదాన శిబిరం అనేది పెద్దవాళ్ళకు కాదు, తలసేమియా వ్యాధితో బాధపడే చిన్న పిల్లల కోసం వాళ్ళ ఉప్పల వెంకయ్య అంటే వాళ్ళ నాన్నగారి పేరు మీద ఉప్పల ఫౌండేషన్ స్థాపించి దానికి ఎంతో చేసుకుంటూ ఆ చిన్నపిల్లల కొరకు తను ఎంతగానో చేస్తున్నాడు. కావున ఈ రక్తదాన శిబిరాన్ని ఉప్పల ఫౌండేషన్ గారితో ఏర్పాటు చేసిన మన బాబు గారికి మరియు వారి కామారెడ్డి బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు సీనన్న జన్మదిన సందర్భంగా శాల్వా కప్పి కేక్ కట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే మనకి ఇది వచ్చిన అవకాశం.
మరి గొప్ప వ్యక్తి, మరి ఆర్యవైశ్యులకే కాదు ఎవరికైనా సరే ఇబ్బంది ఉంటే వాళ్ళకు వెంటనే సహకరించేటువంటి వ్యక్తి మరి ఉప్పల సీనన్న. మరి వారి జన్మదినం సందర్భంగా మరి 4 సంవత్సరాలు, ఇది ఫిఫ్త్ ఇయర్, ఎవ్రీ ఇయర్ కూడా తలసేమియా చిన్నారులకు క్యాంప్ పెడుతున్నాం. మరి ఈరోజు బీబీపేటలో పెట్టాలి. మరి బీబీపేట వాసవి క్లబ్ అంటే దేశంలోనే ఎంతో ఆదర్శమైనటువంటి క్లబ్ గా ఎన్నో రికార్డులను సొంతం చేసుకోవడం జరిగింది. రక్తదాన శిబిరాలు కావచ్చు, మరి నేత్రాలు చనిపోయిన వారి యొక్క ఐబాల్ కలెక్షన్ లో కూడా ఈరోజు దేశంలో ఆదర్శంగా నిలిచినటువంటి క్లబ్ ఈరోజు వాసవి క్లబ్ బీబీపేట ఉంది. వారి సహకారంతో ఏర్పాటు చేశాం.
నరేష్, ఐవీఎఫ్ యువజన విభాగం నాయకులు నరేష్, అదేవిధంగా యూత్ విభాగం శ్రీధర్ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మన మధ్యలో చాలా మందికి ఇంకా తెలవాలి, మన మధ్యలో బీబీపేటకు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి హైదరాబాద్ జైళ్ళ శాఖ డిఐజీగా ఉన్నారు, మరి సీనియర్గా ఉన్నారు. ఎందుకంటే చదువుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళవచ్చు. ఒక గ్రూప్ 1 సాధించాలంటే ఎంత కష్టం అనేది అది చదువుకున్న వాళ్ళకి, ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మరి 2012 తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండే డిఎస్పీలు ఉన్నాయి, అంతేనా? రెండు డిఎస్పీలు ఉన్నాయి. ఆ రెండు డిఎస్పీలో కూడా రెండు డిఎస్పీలు కూడా మన తెలంగాణకు వచ్చి అంత గర్వంగా ఈరోజు చెప్పుకునేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి ఆయన సీనన్న ఉన్నాడు. ఎందుకంటే నేను సీనన్న కూడా ఒకటే చెప్తా, ఎప్పుడైనా సరే మీరు రావాలన్న ప్రతి కార్యక్రమానికి మీరు కనబడితే 10 మందికి ఒక ఆలోచన వస్తది, మీలాంటి ఉన్నత ఉద్యోగం సాధించాలనేటువంటి ఒక కోరిక కలుగుతది. అలాంటి వ్యక్తి ఈరోజు మన బీబీపేట గ్రామంలో ఒక గ్రూప్ 1 ఆఫీసర్ గా ఉండడం అనేది ఈరోజు ఎంతో గర్వకారణంగా చెప్పవచ్చు. మరి అలాంటి వారి సేవలను కూడా ఎంతో వినియోగించుకోవాలి. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి 10 రోజుల నుంచి ఈరోజు బ్లడ్ క్యాంప్ ఉందంటే వాసవి క్లబ్ బీబీపేట వాళ్ళు, మరి అధ్యక్షులు కావచ్చు నాగభూషణం అన్న కావచ్చు, మరి కోశాధికారి నాగభూషణం అన్న కావచ్చు, సాయినాథ్ అన్న కావచ్చు, బాషెట్టి నాగేశ్వర అన్న కావచ్చు, మరి పనిచేస్తూ ఒక 100 యూనిట్ల రక్తం ఇవ్వాలి, ఈ చిన్నపిల్లల ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు దేశంలోనే ఆదర్శంగా నిలిచేటువంటి మంచి కార్యక్రమం ఈరోజు చేపట్టారు. మరి వాసవి క్లబ్ కు International Vysya Federation and Kamareddy blood donor organisation తరఫున ప్రత్యేకించి వాసవి క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి పేర్లు పిలిచిన వాళ్ళు దయచేసి వేదికపైకి వచ్చి సర్టిఫికేట్లు తీసుకోవాలి. మరి స్వామి గౌడ్ అన్న రావాలి.